Hi friends, నేను మీ Vanitha. Welcome to P N V Telugu channel. ఈరోజు వీడియో వచ్చేసి పుదీనా కొత్తిమీర నిల్వ పచ్చడి అండి. ఈ పచ్చడి అనేది ఇడ్లీ, దోశ, రైస్లోకి చాలా రుచిగా ఉంటుందండి. అలాగే చాలా సింపుల్గా కూడా పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఈ పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ముందుగా పుదీనా కట్టలు రెండు తీసుకున్నానండి. వీటి ఆకులు తీసుకుని శుభ్రంగా వాటర్తో కడిగి ఆరబెట్టేసుకున్నానండి. నెక్స్ట్ వచ్చేసి కొత్తిమీర పెద్ద కట్ట ఒకటి తీసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వాటర్తో శుభ్రంగా కడిగి ఆరబెట్టుకోవాలి. రెండు ఏమాత్రం తడి లేకుండా ఆరబెట్టుకోవాలండి. ఇప్పుడు కొత్తిమీర పుదీనాని కలిపేసి కొలత వేసుకుందామండి. ఏదైనా ఒక గిన్నె తీసుకొని ఇలాగా గిన్నెతో కొలుచుకుంటే మనకి ఉప్పు కారం ఎలా వేసుకోవాలనేది అర్థమవుతుందండి. ఈ గిన్నెతో నాలుగు గిన్నెలు అయ్యాయండి. ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసుకుందాం. నెక్స్ట్ వచ్చేసి స్టవ్ మీద కళాయి గిన్నె పెట్టుకుందాం. ఒక రెండు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుందామండి. వేరుశనగ నూనె అయితేనే బాగుంటుంది పచ్చట్లోకి. ఇలా వేసుకున్న తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలండి. పచ్చిదనం పోయే వరకు వేగనివ్వాలండి. స్టవ్ని హైలో పెట్టొద్దండి, హైలో పెడితే మాడిపోతుందనమాట. ఇలా మొత్తం అంతా కలిసేటట్టు కలుపుకుంటూ స్టవ్ని మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకుని వేయించుకోవాలండి. చూసారు కదండి, మనకి మొత్తం వేగేసరికి ఇలా అవుతుందన్నమాట. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకుందాం. నెక్స్ట్ వచ్చేసి ఇందులోకి ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకొని వేడి నీళ్ళల్లో వేసి నానబెట్టుకున్న తర్వాత గుజ్జు తీసుకోవాలండి. నెక్స్ట్ వచ్చేసి స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఒక స్పూన్ వరకు మెంతులు వేసుకుందాం. అలాగే ఒక స్పూన్ ఆవాలు, నెక్స్ట్ వచ్చేసి ఒక స్పూన్ వచ్చేసి జీలకర్ర అండి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని లైట్గా వేయించుకుంటే సరిపోతుందండి. మరీ వేయించితే మాడు వాసన వచ్చేస్తుంది. చూసారు కదండి, ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లో వేసుకొని చల్లారిన తర్వాత పొడి పట్టేసుకోవడమేనండి. ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్న పుదీనా కొత్తిమీర ఉంది కదండి, ఇప్పుడు ఒక బౌల్లో వేసుకొని మనం నానబెట్టుకున్న చింతపండు గుజ్జు వేసేసుకుందాం. చింతపండులో పీచు కానీ గింజలు కానీ లేకుండా నీట్గా తీసుకోవాలండి. నెక్స్ట్ వచ్చేసి ఒక వెల్లుల్లిపాయని మెత్తగా ఇలా పేస్ట్లా చేసి వేసుకుందాం. అలాగే మెంతులు, ఆవాలు, జీలకర్ర పొడి చేసి పెట్టుకున్నానండి. ఈ పొడి కూడా ఇందులో వేసేసుకుందాం. నెక్స్ట్ వచ్చేసి కారం వేసుకుందామండి. మనకి నాలుగు కప్పులు అయ్యాయి కాబట్టి అరకప్పు వచ్చేసి కారం వేసుకోవాలి. పావు కప్పు కన్నా తక్కువగా సాల్ట్ వేసుకుందామండి. అలాగే ఒక టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఇలా మొత్తం అంతా కలిసేటట్టు కలుపుకుందాం.
సాల్ట్ అనేది కొంచెం తక్కువ వేసుకోవడం మంచిదండి, చాలకపోతే మళ్ళీ వేసుకోవచ్చు. ఇలా మొత్తం అంతా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇప్పుడు ఈ పచ్చడి పక్కన పెట్టేసుకుందామండి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని వేరుశనగ నూనె పోసుకుంటున్నానండి. కొంచెం ఆయిల్ అనేది ఎక్కువే పడుతుందండి నిల్వ పచ్చడిలోకి. ఇందులోకి ఒక స్పూన్ ఆవాలు, అలాగే ఒక స్పూన్ వచ్చేసి జీలకర్ర వేసుకుందామండి. నెక్స్ట్ వచ్చేసి వెల్లుల్లి రొబ్బలండి. పొట్టు వలిచి లైట్గా దంచి వేసుకోవాలి, అప్పుడే ఫ్లేవర్ అనేది బాగుంటుంది. అలాగే ఎండుమిర్చి వేసుకుందాం. ఇలా మొత్తం తాలింపు వేగిన తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసుకుందామండి. స్టవ్ కట్టేసి మనం రెడీ చేసి పెట్టుకున్న పచ్చడిని ఈ తాలింపులో వేసి కలిపేసుకుందామండి. ఇలా మొత్తం అంతా కలిసేటట్టు కలుపుకొని ఒక బౌల్లోకి తీసేసుకుందాం. అంతేనండి, ఎంతో సింపుల్గా మనకి పచ్చడి అనేది రెడీ అయిపోయింది. మనకి పూర్తిగా చల్లారిన తర్వాత ఏదైనా గాజు సీసాలో కానీ ప్లాస్టిక్ డబ్బాలో కానీ స్టోర్ చేసి పెట్టుకోవచ్చండి. అంతేనండి, కొత్తిమీర పుదీనా నిల్వ పచ్చడి అనేది రెడీ అయిపోయింది కదా. అలాగే మీరు ఎవరైనా మన ఛానల్ కానీ ఫస్ట్ టైం చూసినట్లయితే పిఎన్వి తెలుగు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేస్తే నేను అప్లోడ్ చేసిన ప్రతి వీడియో మీకు వస్తుందండి.